హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travellers YouTube channel. Present మనం వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలో ఉన్నాము. మునుపు ఈ చింతూరు అనే ఊరు భద్రాచలంలో భాగమై ఉండేది. కానీ జిల్లాల పునర్విభజన తర్వాత ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలో భాగమైపోయింది.
ఏజెన్సీ
ఏజెన్సీ ప్రాంతమైన చింతూరులో మూడు రాష్ట్రాలకు సంబంధించిన గిరిజన సంత నిర్వహిస్తూ ఉంటారు. ఈ వీడియోలో అయితే మనం గిరిజన సంతను చూడబోతున్నాం. వీడియో చూడటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. అంతా ఎంట్రన్స్ దగ్గరకు అయితే మనం వచ్చేసాము. లోపలికి వెళ్ళాక కూడా లోపల ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు క్షుణ్ణంగా అయితే చూపిస్తాను. వీడియోని చూసే ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చింతూరు లాంటి ఏజెన్సీ ప్రాంతాలలో జరిగే గిరిజనుల సంత అనేది ఒక మార్కెట్ మాత్రమే కాదు, ఇది శతాబ్దాలుగా కొనసాగుతున్న జీవన వ్యవస్థ. ఇది మనకు సాధారణంగా కనిపించినా కూడా గిరిజన గ్రామ ప్రజలకు మాత్రం ఇది జీవన ఉపాధి, సంస్కృతి సంబంధాలు అన్నీ ఒకే చోట ఉన్న వేదిక. ప్రస్తుతం చాలా గిరిజన గ్రామాలు ఈ సంత మీదనే ఆధారపడి జీవన ఉపాధిని సాగిస్తూ ఉంటాయి. అడవిలో పండించిన పంటలు, ఇంటి పెరటిలో పండించిన కూరగాయలు, వెదురు బొంగులతో తయారు చేసిన అనేక రకములైన వస్తువులు ఈ సంతలోనే విక్రయిస్తూ ఉంటారు. తెలుగు వస్తుందా అన్న? తోడా తోడా తెలుగు కూడా తోడా తోడా. అందరూ కూడా ఎక్కువ కూడా ఛత్తీస్గఢ్ ప్రాంత వాసులే ఉన్నట్టున్నారు. మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ చింతూరు సంతకి ఎక్కువ శాతం ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండే జనాలు వస్తుంటారు. ఇక్కడ కొయ్య, గోండి మరియు హిందీ భాషలు తప్ప తెలుగు మాట్లాడేవారు చాలా తక్కువ మందే ఉన్నారు. ప్రతి బుధవారం జరిగే ఈ సంతకి చుట్టుపక్కల ముప్పై నుండి యాభై గ్రామాల ప్రజలు వచ్చి వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అనేటివి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఏ వస్తువులకైనా ఎంఆర్పి, బ్రాండింగ్, ప్యాకింగ్ అనేటివి ఉండవు. ఇంట్లో స్వయంగా పండించినవి కాబట్టి ఒక కవర్లో కట్టి ఫిక్స్డ్ రేట్ అనేది పెడతారు. ఈ సంతకు వచ్చే ఆదివాసీ గ్రామస్తులకు డబ్బులతో పని లేదు. వాళ్ళు పండించిన జొన్నలు, రాగులు, అడవి పండ్లు, తేనె, పప్పు, మిరపకాయ వంటి పంటలను తెచ్చి వీటికి బదులుగా ఉప్పు, నూనె, బట్టలు, ఇనుప పనిముట్లను, రోజువారీ వస్తువులను కొనుక్కొని వెళ్తారు.
ఆరు.
ఆదివాసీ గ్రామాలలో వివాహ శుభకార్యాలు మరియు వారి సాంప్రదాయ పండుగలు జరుపుకునే ముందు ఈ సంతకు వచ్చే వారికి కావాల్సిన బట్టలు మరియు అలంకరణ వస్తువులను కొనుక్కొని వెళ్తారు.
ఏ కల్లా అమ్మ? ఈత కల్లా, తాటికల్లా? తాటికల్లా. ఎంత లోటా? ఎంత? ఇరవై రూపాయలా?
గిరిజన సంతలో ఎలాంటి కల్తీ లేని కళ్ళు గిరిజన మహిళలు అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చేవారైతే కళ్ళు తాగకుండా బయటికైతే వెళ్ళరంట. ఈ సంత గిరిజన గ్రామస్తులకు చాలా ప్రాముఖ్యమైన సంత. ఈ సంతలోనే గిరిజనులకు కావలసిన అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతాయి. వారానికి ఒక్కసారి బయటకు వచ్చే గిరిజన గ్రామస్తులు ఈ సంతలోనే పెళ్లి సంబంధాలు ఎక్కువగా కుదురుతాయంట. ఈ సంత అనేది ఆదివాసులకు అన్ని రకాల సత్సంబంధాలు పెంచే ఒక వేదిక. అన్ని విషయాలు తెలుసుకోవాలన్నా, కొత్త పరిచయాలు పెంచుకోవాలన్నా ఆదివాసులకి ఇది ఒక మంచి వేదిక అనేది ఇక్కడ ఉన్నవారైతే మనకి చెప్తున్నారు. ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ సంతని పూర్తిగా చూపించలేకపోయాము.
ఆరు.
మెయిన్గా ఉన్న వాటినే మన వీడియోలో ఇప్పటివరకు అయితే చూపించాము. ఈ వీడియోని చూస్తున్న వారైతే మన Telugu adventures and travellers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరు.